నమస్తే. మనం ఎక్కడ పోయినా పాటను పద్యం పాడిస్తాము. అడగడం మర్చిపోయాను, ఎందుకంటే అక్కడ మైకులు వస్తున్నాయి కనుక. మరి అనంతరామరెడ్డి గారు మాట్లాడుతుంటే భావోద్వేగానికి గురయ్యాను. అమ్మవారు కూడా మాట్లాడుతుంటే భావోద్వేగానికి, అంటే కొంతమంది మాట్లాడుతుంటే ఎదుటి వాళ్ళు కూడా ఏడిపించే తత్వం, అంటే ఆ తత్వానికి గురవుతుంటాం. వారు మాట్లాడే తీరైతే వీరు మాట, కొంతమంది మాట్లాడితే నవ్వించే ప్రయత్నం చేస్తాము. నేను పాటతోనే ముగిస్తాను, పాటతోనే ప్రారంభిస్తాను. కానీ సమయం అనుభవం వల్ల నేను వెనక్కి తగ్గిన వారు ముందుకు వచ్చారు. తప్పకుండా పద్యము పాట కానివ్వండి స్వామి.
చాలదా శివ చాలదా, ఈ జన్మకిక చాలదా, చాలదా శివ చాలదా, ఈ జన్మకిక చాలదా. గాలిలో ధూళినైనా నన్ను నీరుగా చేసినావు, తండ్రి గర్భములోన వేసి శుక్ల శూనంబుగా మార్చి, చాలదా శివ చాలదా, ఈ జన్మకిక చాలదా. తల్లి అండములోన వెంపి పిండముగా మార్చినావు, అందమైన రూపమిచ్చి ఆయువునే పోసినావు. చాలదా శివ చాలదా, ఈ జన్మకిక చాలదా. ఆటపాటలతోని అంత మరచిన నన్ను, ఆటపాటలతోటి అంత మరచిన నన్ను, నా చేయినందుకొని నీ చెంత చేర్చుకొని, చాలదా శివ చాలదా, ఈ జన్మకిక చాలదా. ఊరు పేరు లేని నన్ను తల్లిదండ్రుల గురువు చేసి, ఊరు పేరు లేని నన్ను తల్లిదండ్రుల గురువు చేసి, చాలదా శివ చాలదా, ఈ జన్మకిక చాలదా. అన్నమే లేని నన్ను అన్నదాతగా చేసినావు, అన్నమే లేని నన్ను అన్నదాతగా చేసినావు. భుక్తికి లేని నన్ను భూదాతగా చేసినావు. చాలదా శివ చాలదా, ఈ జన్మకిక చాలదా, చాలదా శివ చాలదా, ఈ జన్మకిక చాలదా. మళ్ళీ జన్మము నీవు నాకు ఇస్తే, మళ్ళీ జన్మంటూ నీవు నాకిస్తే, జిల్లేడి పువ్వుగా నువ్వు చాలదా శివ చాలదా, ఈ జన్మకిక చాలదా, చాలదా శివ చాలదా, ఈ జన్మకిక
ఈ పాట మీరు రాశారా అండి? మీ జీవితం గురించి పాట రాశారా? ఉందా పాట?
ఆయనే చెప్పింది.
ఆయనే పాడించిండు.
ధన్యవాదాలండి. అదేవిధంగా మరి సెలవు తీసుకుందాము. మరి ఈ పుణ్య దంపతులను ఇంటర్వ్యూ చేసే భాగ్యము నాకు లభించినందుకు. ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే మీరు కూడా వీడియోలు ఎప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి, చూడండి. మరి గ్రామ గ్రామాన మహానుభావులు ఎందరో ఉంటారు, ఒక్కరన్నా మిగిలి ఉన్నారు.
ఉండాలి ఇలాంటి ఆశ్రమాలు. ఇవాళ ఏంటంటే మన సంస్కృతి చర్చీలని, చర్చీల గల్లి గల్లీకు చర్చి అవుతుంది. చర్చీలే కాదు, ఇలాంటి ఆశ్రమాలు కూడా ఏర్పడాలి. సాధు సంతువులకు కూడా మనం సహకరించాలి. మన ధర్మాన్ని నిలబెట్టుకోవాలి, మన భారతదేశాన్ని కాపాడుకోవాలి, మన సంస్కృతిని కాపాడాలి, మనం మన ధర్మాన్ని రక్షించుకోవాలి. ధర్మ రక్షతో రక్షతి. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
అట్లనే ఆశీర్వదించండి నన్ను కూడా ఎప్పుడు ఇలాగే తిరిగేలా. ఓం నమః.
అభిష్ట సిద్ధిరస్తు, జ్ఞాన వైరాగ్య నాయన. ఎందరో మహానుభావుల ఛానలు
గురు కృప కలుగుగాక నాయన.
ఎంతో ఆకాశానికి ఎదిగి అందరినీ ఇంకెంతో ఎంతో మందిని ఎదిగేటట్టు, ఎదగటమే కాదు, ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉండాలి. ఎందుకనంటే ఒక వరి మొక్క దానికి ఒక గొలిసె పడితే అది ఎంత ఒదిగి ఉంటుందో మనం కూడా అంతే ఒదిగి ఉండాలి. కానీ భగవంతుని దగ్గర అహంకారానికి పోయినాం అనుకో, మళ్ళీ అధపతాలోకానికి చేస్తాడు. అదొక్కటి మనం భగవంతుని దగ్గర ఉండాల్సింది అంటే అన్నింటికి అణిగి మణిగి ఒదిగి ఉండాలి. అప్పుడు ఎంతటికైనా తీసుకుపోతాడు. భగవంతుడు భక్తుని కోసం ఎదురు చూడాలి, గురువు శిష్యుని కోసం ఎదురు చూడాలి. అలా ఉండాలి. మనం ఏంటంటే సంపూర్ణ విశ్వాసంతో ఉంటే భగవంతుడే మనమ్మడు వస్తాడు ఎక్కడికైనా. వచ్చేది ఏంది? ప్రతి క్షణం మనలో అనువనువున ఉన్నాడు కదా. మనం ఎటుపోతే ఆయన అటే వస్తూనే ఉండే.
ధన్యవాదాలు.
జై శ్రీరామ్.